మాది బొలెద్దుబలం అండి. నేను ఇరవై ఎకరాలు వ్యవసాయం చేస్తున్నానండి. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి అంతమానం అడిగితేనే, అంతమానం అడిగి పదిసార్లు తిరిగితేనే కానీ నీరు వదిలేవారు కాదండి. ఈ ప్రభుత్వంలో అసలు నీరు గురించి అసలు ఇబ్బంది లేకుండా నీరు వదిలేరండి. ప్రతి ఎకరం కూడా మాకు ఏది కూడా పండలేదని ఏ రైతు కూడా అలా ఏడ ఏడిసి విధానం లేకుండా బాగా పండించారండి. అసలు ఒక ఎకరం కూడా ఎండిపోకుండా పండిందండి. నలభై ఐదు, యాభై, అరవై, అరవై ఐదు కాటాలు కూడా పండిందండి. హయ్యెస్ట్ మా ఊరు అరవై ఐదు కాటాలు పండిందండి. పండిన ధాన్యం అమ్మిన ఇరవై నాలుగు గంటల్లో మా అకౌంట్లో డబ్బులు కూడా పడిపోయినాయండి. పనితీరు బాగుందండి. గత ప్రభుత్వం మీద ఈ ప్రభుత్వం చాలా అందంగా బాగుందండి. అసెంబ్లీలో ఆయన మాట్లాడుతుంటే మా రైతులందరికీ కూడా చాలా గర్వకారంగా ఉందండి. మా రైతులందరి గురించి కూడా ఆయన రైతు భక్తు కాబట్టి మా అందరి గురించి కూడా చాలా ఆయన మాట్లాడుతుంటే మా తరపున చాలా గర్వంగా ఉందండి. కూటమి ప్రభుత్వం చాలా అందంగా పనితీరు కూడా బాగుందండి. చంద్రబాబు గారి నాయకత్వం, బీజేపీ ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం చాలా అద్భుతంగా ఉందండి. ఆయన ఇంకో రెండు రెండు మూడు టర్మ్లు ఆయన వస్తే మా అప్పులన్నీ తీరి మా రైతులందరూ కూడా బాగుంటారని కోరుకుంటున్నామండి. చాలా సంతోషంగా ఉన్నామండి. ముప్పై కాటాలు పండితే చాలా ఇదిగా ఉండేదండి. అలాంటిది నీరు ఇబ్బంది లేకుండా వదులుతాం వల్ల మాకు రెండో పంటకండి యాభై కాటాలు, యాభై ఐదు, అరవై కాటాలు కూడా అయినాయండి. అరవై ఐదు కాటాలు హైయెస్ట్ కూడా పండిందండి మా ఊరండి. రైతు నీరు ఉండాలండి. భూమి భూమి ఉండి కూడా నీరు లేక పండించే విధానం లేకుండా ఉండేదండి.